శ్రీ పురాణము ఇరవై తొమ్మిదవ అధ్యాయము అంబరీషుడు దుర్వాసుని పూజించుట ద్వాదశి పారాయణము అత్రి మహాముని అగస్త్యుల వారితో ఈ విధముగా సుదర్శన చక్రము అంబరీషునకు అభయమిచ్చి ఉభయలను రక్షించి భక్తి కోటికి దర్శనమిచ్చి అంతర్ధానమైన వైనము చెప్పి తిరిగి ఇట్లు నుడవనారంభించను ఆ తరువాత అంబరీషుడు దుర్వాసుని పాదములపై బడి దండ ప్రణామములాచరించి పాదములను కడిగి ఆ కడిగిన నీళ్లను తన శిరస్సుపై చల్లుకొని ఓ మునిశ్రేష్ఠ నేను సంసార మార్గమందున్న ఒక సామాన్య గృహస్థుడను నా శక్తి కొలది నేను శ్రీమన్నారాయణుని సేవింతును ద్వాదశి వ్రతము చేసుకొనుచు ప్రజలకు ఎట్టి కీడు రాకుండా ధర్మవర్తనుడనై రాజ్యమేలుచున్నాను నా వలన మీకు సంభవించిన కష్టమనకు నన్ను మన్నింపుడు మీ ఎడల నాకు అమితమైన అనురాగముడుట చేతనే తమకు ఆతిథ్యము ఇవ్వవలయునని ఆహ్వానించితిని కాన నా ఆతిథ్యమును స్వీకరించి నన్నును నా వంశమును పావనము చేసి కృతార్థుని చేయుడు మీరు హృదయులు ప్రథమ కోపముతో నన్ను శపించినను మరల నా గృహమునకు విచ్చేసి నేను ధన్యుడనైతిని మీ రాక వలన శ్రీ మహావిష్ణువు యొక్క సుదర్శనమును చూచు భాగ్యము నాకు కలిగినది అందులకు నేను మీ ఉపకారమును మరువలేకున్నాను మహానుభావా నా సంతోషముచే మిమ్మెట్లు స్థుతింపవలియనో నా నోట పలుకులు రాకున్నవి నా కండ్ల వెంట వచ్చు ఆనంద బాష్పములతో తమ పాదములు కడుగుచున్నాను తమకు ఎంత సేవ చేసినను ఇంకను రుణపడి యుందును కాన ఓ పుణ్యపురుష నాకు మరలా నరజన్మ రాకుండా ఉండేటట్లును సదా మీ బోటి మునిశ్రేష్ఠుల ఎందునూ ఆ శ్రీమన్నారాయణుని అందును మనస్సు గలవాడనై ఉండునట్లను నన్ను ఆశీర్వదించుడని ప్రార్థించి సహపంక్తి భోజనమనకు దయచేయుమని ఆహ్వానించెను ఈ విధముగా తన పాదములపై పడి ప్రార్థించుచున్న అంబరీషుని ఆశీర్వదించి రాజా ఎవరు ఎదుటి వారి బాధను నివారణ గావించి ప్రాణములు కాపాడుదరో ఎవరు శత్రువులకైనను శక్తి కొలది ఉపకారము చేయుదరో అట్టివారు తండ్రితో సమానమని ధర్మశాస్త్రములు తెలియచేయుచున్నవి నీవు నాకు ఇష్టడవు తండ్రితో సమానుడవైనావు నేను నీకు నమస్కరించినచో నాకంటే చిన్నవాడగట వలన నీకు క్షీణము కలుగును అందుచేత నీకు నమస్కరించుటలేదు నీవు కోరిన ఈ స్వల్ప కోరికను తప్పక నెరవేర్చదను పవిత్ర ఏకాదశి వ్రత నిష్ఠుడవగు నీకు మనస్తాపమును కలుగజేసినందులకు వెంటనే నేను తగిన ప్రాయశ్చిత్తమును అనుభవించి నాకు సంభవించిన విపత్తును తొలగించుటకు నీవే దిక్కైతివి నీతో భోజనము చేయుట నా భాగ్యముగాక మరొకటి అగున అని దుర్వాస మహాముని పలికి అంబరీషుని అభీష్టము ప్రకారం పంచభక్ష్య పరమాన్నములతో సంతృప్తిగా విందారగించి అతని భక్తిని కడుంగడు ప్రశంసించి అంబరీషుని దీవించి సెలవు పొంది తన ఆశ్రమమునకు వెళ్ళెను ఈ వృత్తాంతమంతయు కార్తీక శుద్ధ ద్వాదశీ దినమున జరిగినది కానా ఓ అగస్త్య మహాముని ద్వాదశీ వ్రత ప్రభావం ఎంతటి మహాత్మ్యము గలదో గ్రహించితివి గదా ఆ దినమున విష్ణుమూర్తి క్షీరసాగరమందున శేషసయ్యపై నుండి లేచి ప్రసన్న మనస్కుడై ఉండును కనుకనే ఆ రోజనకంతటి శ్రేష్టతయు మహిమయు కలిగినది ఆ దినమున చేసిన పుణ్యము ఇతర దినములలో పంచదానములు చేసినంత ఫలమును పొందును ఏ మనుజుడు కార్తీక శుద్ధ ఏకాదశి రోజున శుష్కోపవాసముండి పగలెల్లా హరినామ సంకీర్తన చే గడిపి ఆ రాత్రంతయు పురాణము చదువుతూ లేక వింటూ జాగరణ చేసి ఆ మరునాడు అనగా ద్వాదశి నాడు తన శక్తి కొలది శ్రీమన్నారాయణుని ప్రీతి కొరకు దానములిచ్చి బ్రాహ్మణులతో కూడి భోజనము చేయునో అట్టివాణి సర్వపాపములు ఈ వ్రత ప్రభావము వలన పటాపంచలైపోవును ద్వాదశి దినము శ్రీమన్నారాయణునకు ప్రీతికరమైన దినము కనుక ఆనాడు ద్వాదశి గడియలు తక్కువగా ఉన్నను ఆ గడియలు దాటకుండగానే భుజింపవలెను ఎవరికైతే వైకుంఠములో స్థిర నివాసం ఏర్పరచుకొని ఉండాలని కోరిక ఉండునో అటివారు ఏకాదశి వ్రతము ద్వాదశి వ్రతము రెండునూ చేయవలను ఏ ఒక్కటూ విడవకూడదు శ్రీహరికి ప్రీతికరమగు కార్తీక శుద్ధ ద్వాదశి అన్ని విధములా శ్రేయస్కరమైనది దాని ఫలితము గురించి ఎంత మాత్రము సంశయింపకూడదు మర్రి చెట్టు విత్తనము చాలా చిన్నది అయినను అదే గొప్ప వృక్షమైన విధముగా కార్తీక మాసములో నియమానుసారముగా చేసిన ఏ కొంచెము పుణ్యమైనను అది అవసాన కాలమున యమదూతల పాలు కానియక కాపాడును అందులోకే ఈ కార్తీక మాస వ్రతము చేసి దేవతలేగాక సమస్త మానవులు తరించిరి ఇట్లు స్కాంద పురాణాంతర్గత వశిష్ట ప్రోక్త కార్తీక మహాత్మ్య మందలి ఏకోనత్రింసాధ్యాయము ఇరవై తొమ్మిదో రోజు పారాయణము సమాప్తము सर्व श्री साईनाथापणमस्तु शुभम भवतु